Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ నేను పనస్తొనల ఐస్ క్రీమ్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. పనస్తొనలు, కస్టర్డ్ పౌడర్, పాలు, చక్కెర. ఇప్పుడు ముందుగా మనం పనస్తొనలన్నీ కూడా ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు మనం పనస్తొనలన్నీ కూడా మిక్సీలో వేసేసుకుందాము. మన దగ్గర కస్టర్డ్ పౌడర్ అనేది లేకపోతే మన దగ్గర కార్న్ఫ్లోర్ కానీ శనగపిండి ఉంటే మనం దాంతో వేసుకొని కలుపుకోవచ్చు. అప్పుడు మనకి పాలు అనేవి బాగా చిక్కగా. ఇక్కడ నేను స్టవ్ మీద పాలు అనేవి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక 4 స్పూన్స్ అనేవి షుగర్ వేసుకుంటున్నా. ఒక ప్యాకెట్ పాలు అవి, ఒక ప్యాకెట్ పాలకి 4 స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. పాలు అనేవి ఒక పొంగు వచ్చేదాకా ఉంచి దాని తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ అనేది పాలలో కొంచెం మిక్స్ చేసుకొని కస్టర్డ్ పౌడర్ అనేది దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పొంగు వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో నేను కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ అనేది వేసేసుకున్నాక మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అది ఉండలు అనేది కట్టేసుకుంటుంది కాబట్టి ఉండలు లేకుండా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. పాలు అనేవి కొంచెం చిక్కగా అయ్యేదాకా మనం చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ పాలు అనేవి చిక్కబడుతున్నాయి. ఇప్పుడు నేను పనస్తాన్లు అనేవి కూడా మిక్సీ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను వెన్న తీసుకున్నాను. వెన్న వేయడం వల్ల ఏంటంటే ఐస్ క్రీమ్ అనేది మనకి స్మూత్గా వస్తుంది కాబట్టి. పాలు అనేవి చిక్కబడినాయి కదా, ఇప్పుడు మనం పాలు అనేవి చల్లార్చాలి. కొంచెం వేడిగా పోయకుండా మనం చల్లార్చుకోవాలి. పాలు అనేవి చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో నేను ఈ మిక్సీలో పాలు అనేవి పోసేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలన్నీ కూడా.
పాలు పోసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుందాం. దీంట్లో నేను ఇప్పుడు ఒక టర్న్ మిక్సీ వేసినాక తర్వాత వెన్న అనేది వేసేసుకుంటున్నాను. మిక్సీ వేసుకున్నాక ఇట్లా స్మూతీగా వచ్చింది చూడండి, ఎంత బాగుందో, చిక్కగా స్మూత్గా వచ్చింది. ఇదంతా కూడా నేను ఒక ట్రేలోకి తీసేసుకుంటున్నాను. ఒక దాంట్లో గట్టిగా ఎయిర్లాక్ అనేది పెట్టేసుకోవాలి, లేదంటే మనం అది ఎయిర్ అనేది బయటకు వచ్చేయడంతో మనకి ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా గట్టిగా రాదు మనకి. నేను పెట్టుకొని ఒక 2 అవర్స్ అయినాక ఇట్లా వచ్చింది. ఒక 2 అవర్స్ అయినాక మళ్ళీ మనం మిక్సీ అనేది వేసేసుకోవాలి. మనం ఎన్నిసార్లు మిక్సీ అనేది వేసుకుంటే మనకి అంత స్మూతీగా మంచిగా వస్తుంది ఐస్ క్రీమ్ అనేది. నేను మిక్సీ వేసేసుకున్నాను, ఇట్లా స్మూత్గా వచ్చింది చూడండి. మళ్ళీ నేను ఇది మళ్ళీ మనం ఎట్లా ఉందో అట్లానే మళ్ళీ టైట్గా పెట్టేసుకోవాలి, లేదంటే ఒక కవర్ తీసుకొని రబ్బర్ బ్యాండ్తో పెట్టుకోవచ్చు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా వచ్చింది గట్టిగా. మళ్ళీ నేను సెకండ్ టైం అనేది మళ్ళీ మిక్సీ అనేది వేసుకుంటున్నాను. మిక్సీ అనేది వేసేసుకొని మళ్ళీ నేను మామూలుగా ఎట్ల టైం అట్లానే పెట్టేసుకున్నాను. మళ్ళీ నేను మొత్తం 3 టైమ్స్ మిక్సీ అనేది వేసుకోవడంతో మనకి ఐస్ క్రీమ్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి, ఎంత బాగా. అలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.